నమస్తే అండి. ఈవినింగ్ స్నాక్స్ కోసం ఒక్కసారి ఇలా సమోసా రోల్స్ని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఆలు స్టఫింగ్తో కరకరలాడుతూ ఆయిల్ అస్సలు పీల్చకుండా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లల నుంచి పెద్దవారి వరకు ఇష్టంగా తింటారు. మరి ఇంత టేస్టీ సమోసా రోల్స్ని ఎలా చేయాలో చూద్దామా? సమోసా రోల్స్ కోసం మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని ఇలా జల్లించి తీసుకోండి. గోధుమ పిండిని జల్లించి తీసుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ నువ్వులు. నేను ఇక్కడ నువ్వులు యాడ్ చేస్తున్నా కదండి, మీకు ఇష్టం లేకుంటే స్కిప్ చేయొచ్చు. బట్ నువ్వులు వేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా నువ్వులు వేసి కలిపిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ అలాగే గోధుమ పిండి మొత్తం బాగా కలిసేలాగా కలపండి. కలిపిన తర్వాత ఇలా చేత్తో పట్టుకుంటే మనకు ముద్దలా ఫామ్ అవ్వాలండి. ఇలా అయ్యేంత వరకు కలపండి. అప్పుడే సమోసా రోల్స్ అనేవి చాలా కరకరలాడుతూ వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ కొంచెం కొంచెంగా వేస్తూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇక్కడ నేను గోధుమ పిండి యూజ్ చేస్తున్నాను కదండి, ఈ ప్లేస్లో మీరు మైదా పిండి అయినా యూజ్ చేయొచ్చు, లేదా హాఫ్ కప్పు మైదా పిండి హాఫ్ కప్పు గోధుమ పిండి అయినా యూజ్ చేయొచ్చు. కానీ నేను ఇక్కడ హెల్తీగా ఉండాలని చెప్పేసి గోధుమ పిండి యూజ్ చేస్తున్నాను. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉండాలండి. మనం చపాతీకి ఎలా కలుపుతామో ఆ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత వేసి ఒక టెన్ మినిట్స్ పక్కన ఉంచండి. ఈలోపు మనం సమోసా రోల్స్కి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. స్టఫింగ్ కోసం నేను ఇక్కడ చిన్న సైజు నాలుగు ఆలూను తీసుకున్నానండి. ఇక్కడ వీటిని ఉడికించి తీసుకున్నాను, ఉడికించి పీల్ ఆఫ్ చేసి తీసుకున్నానండి. వీటిని తురుము పట్టుకోవడానికి ఇలా చిన్నవి చిన్న హోల్స్ ఉంటాయి కదండి, అటు సైడ్ తురుము పట్టి తీసుకోవాలి. మీరు స్మాషర్తో స్మాష్ చేసైనా తీసుకోవచ్చు. బట్ స్మాషర్తో స్మాష్ చేస్తే మనము సమోసా అదే సమోసా రోల్స్ చేసేటప్పుడు చపాతీకి మనం స్టఫింగ్ అప్లై చేసేటప్పుడు ఒక చోట గట్టిగా ఒక చోట మెత్తగా అలా వస్తుందండి. అలా కాకుండా ఈవెన్గా స్ప్రెడ్ అవ్వడానికి నేను ఇక్కడ తురుము పట్టి తీసుకుంటాను. ఇలా తురుము పట్టి తీసుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ధనియా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ చాట్ మసాలా, పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక రెండు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసి వేసుకొని అందులోనే తరిగిన కొత్తిమీర వేసి ఒకసారి మొత్తం బాగా కలపండి. ఈ ఆలు మనం వేసిన మసాలా స్పైసెస్ అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలండి. ఈ కార్న్ఫ్లోర్ అనేది మనకు బైండింగ్ కోసం యూజ్ అవుతుంది. సో నేను ఇక్కడ టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. మీరు కార్న్ఫ్లోర్ బదులుగా బియ్యం పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం పిండి అలాగే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ మొత్తం బాగా కలిసేలాగా కలపండి. ఇలా మొత్తం బాగా కలిపిన తర్వాత ఈ స్టఫింగ్ని తీసి పక్కన ఉంచండి.
ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని మరొక ఫైవ్ మినిట్స్ బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత పిండి ముద్దను నేను టూ ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసి తీసుకుంటున్నాను. కావాలంటే కావాలంటే చిన్న సైజులో అయినా మీరు తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత రౌండ్ బాల్స్లా చుట్టి పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని మరొకటి ఆరిపోకుండా మూత వేసి పక్కన ఉంచండి. ఇప్పుడు పొడి పిండిని వేస్తూ రౌండ్గా చపాతీలా చేసుకోవాలి. ఇలా మనం చపాతీలా చేసుకున్న తర్వాత మనం చేసుకున్న చపాతీ అనేది మరీ మందంగా ఉండకూడదు, అలా అని మరీ పల్చగా ఉండకూడదండి. మీడియం థిక్నెస్తో ఉండాలి. ఇలా చేసుకున్న తర్వాత నేను రౌండ్ షేప్లో ఉండటానికి ఇలా మీడియం సైజ్ ప్లేట్ ఒకటి తీసుకొని రౌండ్గా కట్ చేసి తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఈ చపాతీపై మిడిల్లో ఇలా ఒక ఏదైనా ఒక చిన్న గిన్నెను పెట్టి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలు స్టఫింగ్ ఉంది కదండి, ఆ ఆలు స్టఫింగ్ని ఇలా ఈ చపాతీపై పెట్టి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ఇలా మిడిల్లో గిన్నె పెట్టి ఈ చపాతీపై స్టఫింగ్ని స్ప్రెడ్ చేయడం వల్ల మిడిల్లో అసలు టచ్ అవ్వకుండా ఉంటుంది. మనం సమోసా రోల్స్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి చేసుకోవడానికి. అందుకని ఇలా మిడిల్లో గిన్నె పెట్టి చపాతీకి ఇలా మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం మిడిల్లో పెట్టిన ఈ గిన్నెని తీసేసి ఏదైనా నైఫ్తో కానీ లేదా పిజ్జా కట్టర్తో కానీ ఇలా ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేస్తూ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో వాటర్ అప్లై చేసుకోండి. ఇలా వాటర్ అప్లై చేసిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదండి, అందులో ఒక్కొక్క భాగాన్ని లాస్ట్ ఎడ్జెస్లో స్లోగా లాగినట్టు అంటూ రోల్ చేసుకోవాలి. మనం ఫస్ట్ రోల్ చేస్తున్నప్పుడు కాస్త అతుక్కున్నట్టు అనిపిస్తుందండి, కాబట్టి కొంచెం స్లోగా రోల్ చేసి తీసుకోండి. ఇలా రోల్ చేసిన తర్వాత సమోసా రోల్స్కి లాస్ట్ కార్నర్స్ ఉంటాయి కదండి, వాటిని లాస్ట్లో ఉన్న ఎడ్జెస్తో అతికించండి. ఇలా అతికించిన తర్వాత స్లోగా ఇలా చేతిలో వేసుకొని కాస్త రోల్ చేయండి. ఇలా రోల్ చేయడం వల్ల స్టఫింగ్ బయటకు పోకుండా ఫ్రై చేసేటప్పుడు ఈవెన్గా అతుక్కుంటుంది. ఇలా రోల్ చేసిన తర్వాత ఏదైనా ఒక ప్లేట్లో కాస్త పొడిపిండి వేసి వాటిని అందులో పెట్టండి. మిగిలిన వాటిని కూడా ఇలాగే ఒక్కొక్కటిగా స్లోగా రోల్ చేస్తూ ఎడ్జెస్ని అతికిస్తూ ఒక ప్లేట్లో పెట్టి తీసుకోండి. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉన్నప్పుడే ఒక్కొక్కటిగా వేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువ హీట్ అవ్వకూడదండి. ఎక్కువ హీట్ అయితే త్వరగా బ్రౌన్ కలర్ వచ్చేసి బాగా వేగిపోతాయి, లోపల స్టఫింగ్ అస్సలు వేగదు, టేస్ట్ అనేది అంత బాగోదు. కాబట్టి ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉన్నప్పుడే ఒక్కొక్కటిగా వేస్తూ ఫ్రై చేసుకోండి. మనం వేసిన ఈ సమోసా రోల్స్ అనేవి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఏదైనా ఒక ప్లేట్లో తీసుకొని మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సమోసా రోల్స్ రెడీ అవుతాయి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.